ఒక గులాబీ మొక్కకు పదిహేను గులాబీ పూలున్నవి. అందులో వాని తన గది అలంకరణ కోసం రెండు బై ఐదు భాగం పూలను కోసి తీసుకున్నది. అయినా మొక్కకు మిగిలి ఉన్న గులాబీ పూలెన్ని? మొత్తం గులాబీ పూలు పదిహేను. అందులో అలంకరణ కోసం రెండు బై ఐదు పూలను కోసింది. అయితే కోసిన పూలు ఎంత? రెండు బై ఐదు భాగం. ఎందులో? పదిహేను పూలలో. పదిహేను పూలలో రెండు బై ఐదు భాగం అంటే ఐదు ఎక్కం ఐదు, ఐదు ముళ్ళ పదిహేను, రెండు ముళ్ళ ఆరు. కోసిన పూలు ఆరు. అయినా మొక్కకు మిగిలిన గులాబీ పూలు కనుక్కోవాలంటే మొత్తం పూలన్నీ పదిహేను పూల నుంచి కోసిన పూలను తీసేయాలి. మొత్తం పూల నుంచి కోసిన పూలను తీసివేయాలి. మొత్తం పూలన్నీ పదిహేను. పదిహేను మైనస్ కోసిన పూలు ఆరు. పదిహేను మైనస్ ఆరు తొమ్మిది. ఆన్సర్ వచ్చేసి తొమ్మిది.